నేడు amadalavalasa press meet పెట్టడం ముఖ్య ఉద్దేశం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రేపు మే 13 జరగబోయే ఎన్నికలు, ఇది అన్న ఎన్టీఆర్ స్థాపించిన తెలుగుదేశం పార్టీ ఆత్మగౌరవం కోసం ప్రతి ఒక్కరూ రాష్ట్రంలో 175కి 170 స్థానాలు తెలుగుదేశం, జనసేన, బీజేపీ గెలిపించి తెలుగు జాతి ఆత్మ నిలబెట్టడానికి మనం చేస్తాం. ముఖ్యంగా కుటుంబానికి న్యాయం చేయలేని వ్యక్తి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రానికి ఏం న్యాయం చేస్తారు ప్రశ్నిస్తున్నాను. ఈరోజు రాష్ట్రంలో స్వయాన ఆయన సోదరి షర్మిల మన్నకు ఓటు చెప్తుంది. అంటే జగన్మోహన్ రెడ్డి వెంత అని చెప్పి ఆ కుటుంబ సభ్యులు చెప్తున్నప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఒక్కసారి ఆలోచించుకుంటున్నాను. ఈరోజు మనం చూసినట్లయితే రాష్ట్రంలో అభివృద్ధి లేదు. చంద్రబాబు దిగిపోయినప్పుడు 2019లో ఎలాగైతే రాష్ట్రం ఉందో నాటి నుంచి నేటి వరకు అదే స్థాయిలో ఇంకా దిగజారిపోయింది తప్ప ముందుకెళ్ళలేదు. ఈ ముఖ్యమంత్రి గారు అప్పులు తెచ్చి పథకాల ద్వారా జనాలు పంచిపెట్టి తప్ప సంపద సృష్టి చేత కాలేదు. మనం ఒకటే పిలిపిస్తాను ప్రజలకి, ఇలాంటి ముఖ్యమంత్రిని స్వయాన పులివెందుల్లో తన ప్రజలు చీకొడుతున్నారు. మనం చూసాం, ఆయన శ్రీమతి భారతి వెళ్ళినప్పుడు ప్రజలు ప్రశ్నించారు, మీరు మాకు ఏం చేశారు ప్రశ్నించారు. మరి అలాంటప్పుడు మనం ఎందుకు ఓటు వేయాలని చెప్పి ఒక కోరుతున్నాను. ముఖ్యంగా కోన రవికుమార్ గారు ఈ ప్రాంతంలో ఆయన ఎన్నో రకంగా సేవలు చేసి, పార్టీ అధ్యక్షులు చేసి, ఎన్నో చేసి ప్రజల్ని ఆదరణ పొందారు. నేను ఒకటే పిలిపేస్తాను, ఆయన అన్నగా, తమ్ముడుగా, కొడుకుగా, మనవడుగా, మీవాడుగా, మీ ఇంటి బిడ్డగా ఎప్పుడైనా పలికే వ్యక్తి రవికుమార్ గారు. మరి అలాంటి వ్యక్తిని మనం అత్యధిక గెలిపించడంలోనే amadalavalasa highest ఇక్కడ రావని చెప్పి ఇక్కడ ప్రజలు పిలిపిస్తున్నాం. మరి తమ్మినేని సీతారాం గారు 5 సంవత్సరాలు ఏం చేశారు చూశారు. ఒక స్పీకర్గా ఉండి తన సొంత ఊరికి రోడ్లు వేసుకున్న దౌర్భాగ్య స్థితిలో ఉన్నారు. మరి అలాంటి వ్యక్తి ఎందుకు గెలిపించాలి అని ప్రశ్న కోరుతున్నాను. ఈవేళ ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఆయన ఒకటే పిలిపిస్తున్నారు ప్రజలకి, ఆలోచించి ఓటేయమంటున్నారు. ఈ రాష్ట్రాన్ని కాపాడటానికి, మళ్ళీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఒక్క అవకాశాన్ని నాకు ఇచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చి 30 సంవత్సరాలు ముందుకు తీసుకెళ్లి విజన్ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మనం చూసాం, మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ చంద్రబాబు ఒక విజన్ లీడర్ వాళ్ళే పొగుడుతున్నారు. ఈవేళ జగన్మోహన్ రెడ్డి త్వరలో ఆయన ఆంధ్రప్రదేశ్ వదిలేసి విదేశాలు పారిపోవడం కూడా పక్కా వివరణ ఇస్తున్నారు. ఇంకా తిరిగి ఇండియా రాడు, అక్కడే ఉంటాడు. మరి అలాంటి వ్యక్తిని ప్రజలను ఒకటే చెప్తాను, వాళ్ళ నాయకులు మొత్తం రౌడీలు, గోండాలు, కబ్జాదారులు.
ఆంధ్రప్రదేశ్లో తెలుగువారి పౌరుషం చాటాలి. అన్న ఎన్టీఆర్ పెట్టిన ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిగా పనిచేసి నాడు స్వతంత్రం రావాలని, స్వార్థం నశించాలని, కుల మత వర్గ వర్ణ ఎలా పోరాడమో ఈరోజు తెలుగుదేశం కోసం ప్రతి ఒక్కరు ముందుకు రావాలి. ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. ముఖ్యంగా యువత చేతిలో రాష్ట్ర భవిష్యత్తు ఉంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మహిళల్ని పూర్తిగా మోసం చేశారు, దగా చేశారు. మరి ఇలాంటి వ్యక్తిని రేపు వచ్చి ఎలక్షన్లో బుద్ధి చెప్పి ఆంధ్రప్రదేశ్ గౌరవం నిలబెట్టాలని చెప్పి ఉత్తరాంధ్ర నుంచి, శ్రీకాకుళం జిల్లా నుంచి రాష్ట్రం పిలిపిస్తాను. రేపు రాష్ట్రాన్ని కాపాడుకొని తెలుగు వారి పౌరుషం చాటి ప్రపంచంలో అన్న ఎన్టీఆర్ ఆశయాలు చంద్రబాబు రథసారథి చెప్పి ఈ రాష్ట్రానికి కాపాడదాం. జై హింద్.